బైబిల్ సెలవిస్తుంది, దేవా యెహోవా, యెహోవా
దేవా యెహోవా నీ దాసుడనగు నన్ను గూర్చియు నా కుటుంబమును గూర్చియు నీవు సెలవిచ్చిన మాట
నన్ను గూర్చియు నా కుటుంబమును గూర్చియు నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలుచున్నట్లు దృఢపరచి.
ఎన్నటికీ నిలుచున్నట్లు దృఢపరచి.
దేవా యెహోవా, నీ దాసుడనగు నన్ను గూర్చి నా కుటుంబమును గూర్చి నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలుచున్నట్లు దృఢం చేయి, ఎన్నటికీ నిలుచున్నట్లు దృఢం చేయి. దేవుని వాక్యం సెలవిస్తుంది. లోపలికి ప్రవేశించి దేవుని సన్నిధానంలో తన్ను గూర్చి తన కుటుంబమును గూర్చి దేవుడు సెలవిచ్చిన మాటని దృఢపరచమని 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 ప్రార్థిస్తూ ఉన్నారు. అందుకే దేవుడు ఏమంటాడంటే, దావీదును బట్టి ఆ సింహాసనము నేను తీసివేయను, ఆయన పిల్లల పిల్లలకు ఆ సింహాసనాన్ని నేను ఇస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. నా మాటలు మీకు అర్థమై ఉంటే ఓసారి హల్లెలూయా చెప్దాం. కొన్ని పర్యాయాలు విశ్వాసులు భార్య భర్తలు ఇద్దరు భక్తిగానే ఉంటారు, అయితే వారి పిల్లలు భ్రష్టులైపోయి ఉంటారు. రేణిగుంట అనే ప్రాంతం, అక్కడ ఒక లూథరన్ చర్చిలో వాక్యం చెప్పేకి వెళ్ళాను. ఒకరోజు నేను మీటింగ్ నుండి నడుచుకొని వెళ్తుంటే పాస్టర్ గారు నేను అక్కడ ఒక వృద్ధ తల్లి తండ్రి, సార్ సాయంకాలం వచ్చేటప్పుడు మా ఇంట్లో ఒక చిన్న ప్రార్థన చేయండి, వాళ్ళిద్దరు కూడా retired head master, retired teacher, వస్తామని చెప్పినాం. ఆ సాయంకాలం వెళితే ఆ వృద్ధ తల్లి ఆ తండ్రి ఒక యవనస్తురాలు, ఇద్దరు పిల్లల ఇంట్లో ఉన్నారు. ఆ వాళ్ళు ప్రార్థన చేయండి అన్నారు. చెప్పండి అని అడిగితే ఆ తల్లి ఏడుస్తూ ఉంది. ఆ తండ్రి తల ఇట్లా పెట్టి తల దించుకొని ఆయన ఏమీ మాట్లాడలేదు. అమ్మ చెప్పండి అంటే, సార్ మాకు ఒక్కగానొక్క కొడుకు సార్, వాడు సరిగా చదవలేదు, ఇదే స్కూల్లో వాడు ఇప్పుడు అటెండర్గా పనిచేస్తూ ఉన్నాడు. వాడు పెళ్లి చేసుకున్న భార్య ఈవిడ, వానికి పుట్టిన పిల్లలు వీళ్ళిద్దరూ భయంకరమైన త్రాగుబోతు అయిపోయాడు. మాకొచ్చే ఆ జీతం పెన్షన్ డబ్బులు, వాని జీతం పోగా మా పెన్షన్ డబ్బులు సారా కొట్టుకు మేము డబ్బులు ఇస్తూ ఉన్నాం సార్. మేము తినాలనా, వాళ్ళ అప్పులు తీర్చాలనా, వాని భార్య పిల్లల్ని పోషించాలనా అర్థం కాదు. నేను ఆ పాస్టర్ గారిని అడిగితే వాళ్ళు అన్నారు, వీళ్ళు చాలా మంచోళ్ళు, ఈ ఈ పెద్ద ఆయన ఆ హెడ్ మాస్టర్ గారు, ఆ టీచర్ చాలా మంచోళ్ళు. సమాజానికి మనం మంచిగా కనిపించవచ్చు, దేవునికి మనం మంచిగా కనిపించకపోతే మన కుటుంబము మన వెనకాల దృఢపరచబడదు.
మన కుటుంబం మన వెనకాల దృఢపరచబడదు. సమాజంలో చెప్పచ్చు, Rajasekhar is a very good person, ఓ వాళ్ళ భార్య కూడా చాలా మంచిది. భక్తుడు అంటున్నాడు, దేవా నీ సన్నిధానంలో మీరు నా నన్ను గుర్చి నా కుటుంబమును గుర్చి ఏమి సెలవిచ్చారో అది దృఢపరచండి. మీరు అంటారు కదా, నన్ను నా పిల్లల్ని ఆశీర్వదించు, నన్ను నా బిడ్డల్ని ఆశీర్వదించు, నా పిల్లల పిల్లల్ని దీవించు. మీలో ఒక్కడు నీతిమంతుడైతే మూడు నాలుగు తరముల వరకు దేవుడు ఆశీర్వదిస్తాడని కొన్ని మాటలు దేవునికి చెప్తూ మీరు ప్రార్థిస్తారు కదా. లేదు, బైబిల్ చెప్తాది, నీ దాసుడనను నన్ను గూర్చి నా కుటుంబమును గూర్చి నువ్వు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలుచున్నట్లు ఎన్నటికీ నిలుచున్నట్లు దాన్ని దృఢపరచు. ప్రభుల వారి దగ్గర ఆ రోజు దావీదు చేసిన ప్రార్థనను బట్టి ఆయన దృఢపరుస్తూ దృఢ దృఢపరుస్తూ యూదా గోత్రములో పుట్టిన యేసు ప్రభుల వారికి ఆ సింహాసనాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. దయచేసి గమనించాలి, దేవుడు చాలా మంచివాడు. రాత్రి సమయం ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డకు నా మనవి, నీవు బాగా ఉన్నావు. చాలా మంది కనిపిస్తారు అంగరంగ వైభోగంగా, బా వాళ్ళు ఏం సంపాదించినారయ్యా, వాళ్ళు మందిరానికి పోతున్నారు, చాలా గొప్పగా దేవుడు దీవించినాడని. సార్, వాళ్ళ తరువాత పిల్లలు కూడా దృఢపరచబడాలి సార్. వారి తరువాత కూడా వారి పిల్లలు పిల్లలు దృఢపరచబడాలి. చాలా మంది తల్లిదండ్రులు దైవ సేవకుల దగ్గరికి వచ్చి అంటూ ఉంటారు, మా అమ్మాయి ఇలాగ చేసింది, మా అబ్బాయి అట్లా చేసినాడు, ఏడుస్తూ చెప్పుకుంటూ ఉంటారు. ఏం నీ కుటుంబాన్ని దేవుడు దృఢపరచలేదు? ఏం నీ కుటుంబాన్ని దేవుడు దృఢపరచలేదు? ఎన్నో అలిగేషన్స్, ఎన్నో ప్రాబ్లమ్స్. ఓ ఎందుకు అని అడిగితే, నీ వాక్యానుసారంగా నీ ఇష్టానుసారంగా మీరేమి చేస్తారో అది నాకు చాలయ్యా. నీ వాక్యానుసారంగా నీ ఇష్టానుసారంగా మీరేమి చెప్తారో ఏం చేస్తారో అది చాలు నాకు అని తృప్తిగా బ్రతికేది కాకుండా సమాజానికి మంచిగా కనిపిస్తున్నారు కానీ దేవుని దృష్టిలో మంచిగా కనిపించని కారణాన మన తరువాత కుటుంబాలు దృఢపరచబడ్డం లేదు. చాలా మంది తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు, చాలా మంది తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు, ఏం కుటుంబం దృఢపరచబడలేదు. చాలా మంది చెప్తారు, మేము చాలా భక్తిగా ఉంటామండి, ఎందుకో మా పిల్లలు ఇలాగైపోయారని. అబద్ధం అది. దేవుడు ఒక నాటికి అన్యాయస్తుడు కాదు. ఆయన ఆయన చెప్పిన మాట చేయకుండా ఉండే దేవుడు కాదు. న్యాయవంతుడైన దేవుడు ఆయన, న్యాయపు సింహాసనం మీద కూర్చున్న దేవుడు ఆయన.
ఆయన ఏది చేయాలనుకుంటాడో అది చేస్తాడు. రాత్రి స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డ ఒకసారి మీ వెనక్కి చూడండి, మీ కుమార్తెల్ని చూడండి, మీ కుమారుల్ని చూడండి. చూసి వారు దృఢపరచబడినట్లు, వారు వారి తర్వాత పిల్లలు, వారి తర్వాత పిల్లలు, వారి తర్వాత పిల్లలు, యేసు ప్రభుల వారి రాకడ వరకు లేక మీ మరణం వరకు వారు దృఢపరచబడి బలపరచబడు రీతిగా నీ జీవితంలో చాలా చక్కగా దేవుని ఎదుట బ్రతకటానికి నేర్చుకొందురుగాక. దైవ సేవకుని ఎదుట మంచిగా కనిపించి మనం బయటికి వెళ్ళి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఒక డ్యామేజ్ ఏమంటే నీవు బాగుంటావు, నీ తరువాత నీ ఫ్యామిలీ అంతా నాశనమైపోతూ వస్తుంది. చాలామంది జీవితాలు ఆ రీతిగా జరుగుతూ ఉన్నాయి. చాలామంది భక్తిపరులైన తల్లిదండ్రులే పాస్టర్ల గారిని అడిగితే చెప్తారు, ఎందరో వచ్చి ఏడుస్తూ ఉంటారు, సార్ మా పిల్లలు ఎలాగా, మా పిల్లలు అలాగానని. పాస్టర్ గారికే డౌట్, ఎందుకు వీళ్ళు ఎంత భక్తిగా ఉంటారు, వీళ్ళకెందుకు ఇట్లా జరిగింది అని. దేవుడు అన్యాయస్తుడు కాదు, మనుష్యులు చెప్పేటటువంటి సాక్ష్యాన్ని కాదు, కానీ దేవుడు నిన్ను ఎరిగి ఉండాలి. ఆయన వాక్యానుసారంగా, ఆయన ఇష్టానుసారంగా నువ్వు జీవించే బిడ్డగా ఉండాలి. అప్పుడే నీ తర్వాత నీ కుటుంబం కూడా దృఢపరచబడుతుంది. నమ్మిన వాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్దాం. ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుతాను సార్, దయచేసి గమనించాలి. యెహోవా నా ప్రభువా, మేలు చేయుదనని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చుచున్నవే. మేలు చేసే దేవుడైన, హల్లెలూయా. నీ దాసుడనైన నాకు మేలు చేయుదునని సెలవిచ్చావయ్యా. నీవు దేవుడవు, నీవు నిజంగా సత్యమైన దేవుడవు. ఆయన చెప్తున్న మాట మేలు చేసే దేవుడు. చాలామంది ప్రభుని నమ్ముకున్న బిడ్డలు కీడులోనే ఉన్నారు, కీడులోనే ఉన్నారు, మేలు లేదు. దయచేసి వినాలి. చాలామంది అంటారు, నీకేమప్పా హైదరాబాద్లో మంచి జాబు, మంచి శాలరీ, ఎంత వస్తుంది అంటే ఎనభై వేలు వస్తుంది సార్. అది పద్దినాలు కూడా ఉండదు. ఏ ఏ మార్గాన్ని వస్తుందో ఏ మార్గాన్ని పోతుంది. ఏందిరా ఎనభై వేలు? ఎనభై వేలే సార్, పేరుకి ఎనభై వేలు, ఎన్ని ఉన్నాయో తెలుసునా అంటాడు. ఎవడు పెట్టుకోమన్నాడని? ఈయనకి వెనక బిజినెస్ ఉంటుంది, ముందు ఒక బిజినెస్ ఉంటుంది, ఏమేమో ఉంటుంది. సిస్టర్ని అడగండి, ఆమె అంటుంది చాలా ఖర్చులు సార్, పెట్రోల్ వేసుకోవాలని. నడుచుకొని బా, పెట్రోల్ వేసుకోవాలంటే పెట్రోల్ పెద్దంత ఖర్చా? ఇంటికి కరెంట్ అద్దె కట్టాలంటుంది, ఫ్యాన్ వేసుకోవద్దు. అన్నీ ఎంత పనికి మాలిన మాటలు అంటే అంత పనికి మాలిన మాటలు. వీళ్ళంతా ఎవరంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు. వీళ్ళ పేర్లు ఏమంటే జాన్, జాకబ్, అబ్రహాం.
ఇంకా చెప్పుమా. ఇస్సాకు. దయచేసి ఏదో పేర్లు, అమ్మా నీ పేరు చెప్పు, రూత్, ఓ నాయను. దయచేసి ఎస్తేరు నేరుగా ఆటికి వెళ్ళిపోతుంది, అహష్వేరోషు రాజు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎస్తేరు రూత్ బోయజ్ దగ్గరికి వెళ్ళిపోతుంది, చారా అబ్రామ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఒక క్వాలిటీ ఉండదు. నన్ను ఈ మధ్యన బాప్తీసం తీసుకున్నాక పేర్లు పెట్టమంటారు, నీకు ఇష్టం వచ్చింది పెట్టుకోపోరా. ఏంది అయ్యగారు అన్ని వితర్కమే నీవి. రే న్యాయం మాట్లాడుతూ ఉన్నా నేను, నీకు అబ్రహాం అని పేరు పెడితే నీ పెళ్ళాం నిన్ను పిలుస్తుందా చెప్పు. ఎవడో వస్తాడు, ఏమ్మా ఇప్పుడు రమణ ఉన్నాడా అంటాడు. ఏమయ్యా రమణ పిలుస్తూ ఉన్నారు చూడండి, అబ్రహమా పిలుస్తూ ఉన్నాడు అంటుందా? నీ పెళ్ళామే వెళ్దరా నీ పేరు, నేను ఎందుకు అనవసరంగా నీకు పెట్టేది పేరు, నీకు ఇష్టం వచ్చింది పెట్టుకొని దానికి చెప్పు నా పేరు ఈ రోజు నుండి ఫలానా అని. అది పిలిస్తే పిలిచా లేకపోతే లే, నేను మాత్రం రమణానే పిలుస్తాను. వీడు అబ్రామా వెంకటరమణనా అర్థం కాక చచ్చిపోతాడు. కాబట్టి అది వెంకటరమణ ఉంటే బావాలే, ఎందుకు వాడిని ఊరికే డిస్టర్బ్ చేసేది మనము? అవునా కాదా? ఏమంటారా, ఏమి మాట్లాడరు? నువ్వు సత్యమే చెప్పితివి అని ఉంది కదా. చాలామంది పరిస్థితి అట్లే ఉంటుంది. వీడే కన్ఫ్యూజన్. ఒక్కొక్కసారి పొరపాటున ఎవడన్నా ఆఫీస్లో అబ్రామ్ అంటే ఏడెవరు నన్ను తెలుసుకున్నాడు ఉన్నాడు, మా ప్రసాదం పెడితే తినేది ఎట్లా రా స్వామి అని అనుకుంటాడు. ఏ ఉండే పేరు ఉన్ని, నేను దేవుడు నన్ను శిక్షిస్తే శిక్షించని. ఒకటి వాని భార్య కూడా పిలవని పేరు వానికి ఎందుకు? పాస్టమ్మ గారు నువ్వేస్తా ఉన్నారు, మేము అనవసరంగా ఏడేవుడికో ఏమేమో పెట్టేసినామే, ఏం మా గతి అని. మీరేదో ఆనవాయితీగా పెట్టుకుంటా ఉన్నారు, నేను పెట్టి సావను. మళ్ళీ అడుగుతారు పేరు పెట్టని, ఏ ఉండే పేరు చాలిపోదు, ఇంకోటి ఎందుకు తోక నీకు, ఆలియాస్ వెంకటరమణ ఆలియాస్ అబ్రహాం అని మళ్ళీ నేను ఏడ పెట్టేది నీకు? వెంకటరమణ అని పిలుచుకోబర్రే. యేసు ప్రభులు వారు ఏం బాధపడరు, వెంకటరమణ అని పిలిస్తే ఏం బాధపడరు, పోరా బాబు ఏం ఇబ్బంది లేదని. దయచేసి గమనించాల్సింది, బైబిల్ చెప్తాది దేవుడు ఎవరంటే పేరు మార్చుకొని వస్తేనే రా అండు. ఆయన మేలు చేసే దేవుడు. ఆయన ఏం చేసే దేవుడు? బైబిల్ సెలవిస్తుంది, యెహోవా నా ప్రభువా మేలు దయచేయుదువని నీవు నీ దాసుడనైనా నాకు సెలవిచ్చి ఉన్నావే, నీవు దేవుడవు గనుక నీ మాట సత్యం. నువ్వు దేవుడు కాబట్టి నీ మాట సత్యం. నేను మనిషి, నా మాట అసత్యం. నా మాట మాట్లాడండిరా, టైం అయిపోయింది. నా మాట అసత్యం. నువ్వు దేవుడు కాబట్టి నీ మాట. దేవునికి సత్యం చెప్పిన ఆమె ఒక ఆమె ఉంది బైబిల్లో, ఎవరు చెప్పండి?
సరే, నేను అమ్మా సమరయ స్త్రీ చెప్పింది. ప్రభు అంటాడు, సత్యమే చెప్తే అమ్మా, ఊరూరు తిరుగుతా ఉండే ఒక్కడు చెప్పి సావలే సత్యము. ఎరుకోకి పోతే, యెరూషలేముకి పోతే, ఆడికి పోతే, ఈటికి పోతే, ఎంతోమంది అక్కోళ్ళు వచ్చిరి, ఆ మార్త మరియలు ఇంటికి పోతే ఏడన్నా తిరిగితే అన్నం పెట్టి రొట్టెలు ఇచ్చిరి, చేపలు ఇచ్చిరి, జ్యూస్ ఇచ్చిరి, అన్నీ చేసిరి. ఏదన్నా చెప్తే బుర్రాడిచ్చిరి. కానీ సత్యం చెప్పినాడు ఒకటి లేడు. నువ్వు ఒక దాన్ని చెప్తివే తల్లి, నువ్వు సత్యమే చెప్పితివి అని ఆమెని అప్గ్రేడ్ చేసినాడు దేవుడు. ఏమన్నా తెలుసా? ఇంకా పురుషులతో పాపం వద్దు, ఆ పురుషుల్ని నా దగ్గరికి పంపించు. ఆమె మనసును మార్చేసినాడు దేవుడు. ఇప్పుడు ఆమె వెళ్ళి అంటుంది, ఏమంటుందో తెలుసా? ఎవరో వచ్చి, ఏ సమరయ స్త్రీ బాగున్నావంటే, రే బాగోగుల సంగతి దేవుడు ఎరుగు, కానీ నేను చేసినవన్నీ నాతో చెప్పినవన్నీ వచ్చి చూడంట్రా. ఇంతకాలం నన్ను చూసినారు మీరు, నేను చేసినవన్నీ నాతో చెప్పినవన్నీ వచ్చి చూడండి. మారిపోయింది కంప్లీట్గా. సత్యం చెప్తే ఒక వ్యక్తి జీవితమే మారిపోతుంది. అబ్బాయి కొట్టు కొట్టు కొట్టు, ప్రైజ్ the lord. ఈ ఈ రోజు నుండి నా సత్యాలు చెప్పండి, మీకు దండం పెడతాను. ఈ రోజు నుండి నైనా సత్యం చెప్పండి. సత్యం చెప్తే నీ లైఫే మారిపోతుంది, నీ జీవితమే మారిపోతుంది. మన ప్రార్థన ఎట్లుంటుందో తెలుసా? కన్నీళ్లతో ప్రభువా నాయనా స్తోత్రం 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 అంటే నెక్స్ట్ వర్డ్ ఏదో అర్థం కాక స్తోత్రాలతో కంటిన్యూ చేస్తాం. నెక్స్ట్ వర్డ్ ఏం చెప్పాలని అర్థం కాక స్తోత్రం హల్లెలూయా, ఇవి రెండు బాగా దొరికినాయి మనకు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, ప్రభువా నువ్వు గొప్ప దేవుడి, ఇంకా దొరకలే వర్డ్, నువ్వు అద్భుత దేవుడివి, నువ్వు నువ్వు నీతిమంతుడు ప్రభా, నువ్వు నేను నీతిమంతుడు, నువ్వేం చెప్పక్కర్లే, నీ సంగతి చెప్పు అంటాడు ప్రభుల వారు. నన్ను నీతిమంతుడని నువ్వేం నాకు చెప్పక్కర్లేదు, ప్రపంచానికి తెలుసు బాబా అని. ఇంకా ఈమెకేం అర్థం కాకంటది, ప్రభువా తెలిసి తెలియక మేం చేసిన తప్పులు దయచేసి క్షమించండి. అన్నీ తెలిసి చేసిండేటివే, తెలియక ఏం చేసి చచ్చినాము. ఈమె కంటే రెండు ఆకులు ఎక్కువ చదివింటాడు ఆయన. ఆయన అంటాడు, తండ్రి గతంలో మీరు నా విషయంలో ఎంతో కనికరం చూపెట్టినారంటే ఈడు ముప్పై ఆరు కేసుల్లో ఉంటాడు. అయినా నువ్వు కనికరం చూపిస్తా ఉండవు ప్రభ, నీ కనికరం చాలా గొప్పది స్వామి, ఇప్పుడు కూడా నా పట్ల కనికరం చూపిస్తూ రెండో కేసులో ఉన్నానని చెప్పి అంటాడు. దేవుడు ఇవి చూసి చూసి ఒక్కని ప్రార్థన కూడా వినకుండా అయిపోయినాడు. ఒక్కని ప్రార్థన, సత్యమే చెప్పితివి అంటే నువ్వు అప్గ్రేడ్ అయిపోతావు. అంటే ఆ పాపము నుండి విడిపించబడి ప్రభుని ప్ర ప్రజల్ని ప్రభువు దగ్గరికి నడిపించేవాడు అయిపోతావు. కనీసం ఒక ఆత్మని అయ్యగారు చర్చి స్టార్ట్ చేసినప్పటి నుండి మీరు ఎవరైనా నేను ఐదు ఆత్మల్ని తీసుకొచ్చినానని చెప్పే వాళ్ళు ఉన్నారా ఇక్కడ? నేను మీకు గిఫ్ట్ ఇచ్చిపోతాను పది రూపాయలు.
ఎవరైనా ఉన్నారా? లేదే. నువ్వు వస్తే నీ భార్య రాదు, నీ భార్య వస్తే నీ మీ పంచాయతీలు తీర్చనే సరిపోతుంది వాళ్ళకు. బ్రదర్ ఎందుకు సిస్టర్ రాలేదని ఏదో చెప్తాడు. అట్లా దయచేసి గమనించాల్సింది సత్యము చెప్పు. దేవు అంటాడు, నీవు దేవుడు, నువ్వు సత్యమే చెప్తావు ప్రభా, నువ్వు సత్యవంతుడివి, నువ్వు మాట తప్పవు అని చెప్తాడు ఆయన. కాబట్టి ఇన్ని గుణాలు కలిగిన దావీదు అంటాడు, నీ సన్నిధిలో నా నా కుటుంబం ఉండుటయే ఆశీర్వాదం. ఆశీర్వాదం అంటే వస్తువులు, వాహనాలు కాదు. నీ సన్నిధిలో నా కుటుంబం ఉండుటయే ఆశీర్వాదం.